Audio Jungle.
నమస్కారం, Vision టీవీకి స్వాగతం. సత్వరమే పింఛన్ల పంపిణీ చేయాలి. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఖజానాను ఖాళీ చేసి పింఛన్లు ఇవ్వలేక తెలుగుదేశం పార్టీ పింఛన్లు ఆపిందన్న దుష్ప్రచారం చేస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ఈరోజు ఎన్డీఓను కలిసి వెంటనే పింఛన్లు ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, ఖజానాను ఖాళీ చేసి పింఛన్లు ఇవ్వలేక వైఎస్సార్సీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేయడం పద్ధతి కాదని, ఎంతోమంది ఈరోజు పింఛన్లు రాక ఇబ్బందులు పడుతున్నారని, వారందరి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఆ విషయాన్ని ఈరోజు ఎన్డీఓ దృష్టికి తీసుకుని వచ్చి పింఛన్లు సత్వరమే పంపిణీ చేయాలని వినతి పత్రం ఇవ్వగా, స్పందించిన ఎన్డీఓ మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీ లోపల పింఛన్లు అందరికీ అందుతాయని తెలియజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అది వాలంటీర్ అయితే బాగా మీకు ఇస్తారు, వాలంటీర్ రాకపోతే ఇంకా ఈ విధంగా ఉంటుంది, చంద్రబాబు గవర్నమెంట్ వచ్చి ఈ విధంగా ఉంటుంది, ఇవ్వలేరు అనేది ఒకటి దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ దుష్ప్రచారం జ- జరగకుండా ఉండడానికి, వీలు పడకుండా మాకు చెప్పడానికి మేము ఎంపీడీ వారిని కలిసి, మీరు తొందరగా మీ పంచాయతీ వ్యవస్థ ఉంది, ఆ పంచాయతీ వ్యవస్థల ద్వారా సెక్రటరీ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ, ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ వాళ్ళలో ఉన్నారు. వాళ్ళ ద్వారా మీరు పింఛన్లు త్వరలో ప్రతి ఒక్క ఇంటింటి దగ్గరికి పోయి మీరు పింఛను ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది.
ఈరోజు రేపట్లో వాళ్ళు డబ్బులు డ్రా చేసి ఎండిఓ గారు చెప్పారు. డబ్బులు డ్రా చేసి మూడు తేదీ నుంచి ఏడో తేదీ ఎనిమిది లోపల అన్నీ ఇచ్చేసి ఏర్పాటు చేస్తాం తప్పకుండా అని ఎండిఓ గారు హామీ ఇచ్చారు. కాబట్టి ప్రతి వాళ్ళకు ఇంటింటికి తీసుకొచ్చి ఎండిఓ గారి ద్వారా, ఆఫీసర్ల ద్వారా ఇంటికాడికి ఇస్తారు. కాబట్టి ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము ఎండిఓ గారిని కలిసి ఈ విన్నపం చేసినాం.
ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేమంతా ఎండిఓ గారిని కలవడం జరిగింది. అంటే ఈ వైఎస్ఆర్ వాళ్ళు ఊరికే దుష్ప్రచారం చేస్తున్నారు, పెన్షన్లు ఆపేశారు, పెన్షన్ మీద ఏదో కోర్టుకి లిస్టే తీసుకువచ్చినారు, ఏదేదో అని చెప్తున్నారు. ఇవన్నీ అపోహలు నమ్మద్దు మీరంతా. ఎందుకంటే ఇప్పుడే మాట్లాడాము ఎండిఓ గారితో. ఇలా మూడు నుంచి ఆరో తారీఖు మధ్య, ఎనిమిదో తారీఖు మధ్య ఈ- ఈ వాళ్ళు పంచడం స్టార్ట్ చేస్తారన్నారు. వాళ్ళ ఆఫీసర్లే వచ్చి ప్రతి ఊర్లో కానీ ప్రతి ఆ, వార్డులో కానీ వాళ్ళే వచ్చి పంచుతారంటున్నారు. ఇంకా వీళ్ళు why YCP వాళ్ళు ఊరికే దుష్ప్రచారం చే చేస్తున్నారు. మీరు ఎవరు నమ్మకండి. ఎందుకంటే వీళ్ళకి రోజులు దగ్గర పడినాయి, దానికోసం ఇట్లా దుష్ప్రచారం చేస్తుంటారు. మీరేం నమ్మకండి, అచ్- అందరికీ పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది. Thank you.